గత 5 సంవత్సరాల YCP పాలనలో ప్రతి వ్యవస్థని అధ్వానం చేశారు. సో అలాగే వ్యవస్థలనే కాదు, రెగ్యులేటరీ కమిషన్లు అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా నడవాల్సిన రెగ్యులేటరీ కమిషన్లు కూడా చాలా అధ్వానమైన స్టేజ్కి వచ్చాయి. ప్రస్తుతం నడుస్తున్న ఆంధ్రప్రదేశ్ ఆహార కమిషన్, ap ఫుడ్ కమిషన్ అంటారు. సో ఇది ఫస్ట్ కమిషన్ 2017లో TDP గవర్నమెంట్లో ఉండగా వేయడం జరిగింది. 2022లో YCP గవర్నమెంటు కొత్తగా సభ్యుల్ని, చైర్మన్ని నియమించడం జరిగింది. సో ఈ ఆహార కమిషను అంగన్వాడీలు, మిడ్ డే మీల్స్, ఇంకా దాన్ని ప్రధానంగా సివిల్ సప్లైస్ మొత్తం, హాస్టల్స్, ఎక్కడైతే ఆహారం అనేది ఉంటుందో, కుక్కుడు మీల్స్ కాకుండా మిగతా ఆహారం ఎక్కడ ఉంటుందో ఆ మొత్తాన్ని ఈ ఫుడ్ కమిషన్ చూసుకుంటుంది. సో ఈ ఫుడ్ కమిషన్కి ఒక చైర్మను, 5 మంది సభ్యులు ఉంటారు. గత 5 సంవత్సరాల్లో ఈ ఫుడ్ కమిషన్ ఎంత అధ్వాన స్థితికి చేరిందంటే, గత పర్టికులర్లీ 2022లో వేసిన కొత్త కమిషన్ దగ్గర నుంచి గత 2.5 సంవత్సరంలో ఈ ఫుడ్ కమిషన్ యొక్క చైర్మన్ కావచ్చు, లేదంటే సభ్యులు కావచ్చు, వీళ్ళు ఏం చేశారో, ఈ 2.5 సంవత్సరాల్లో వీళ్ళ యొక్క మ్యాండేట్ ప్రకారం ఏమన్నా చేశారో లేదో అని ఒకసారి పరిశీలిస్తే చాలా విస్తుపోయే నిజాలు నేను బయటపడ్డాయి. ఈ ఫుడ్ కమిషన్లో గత 2.5 సంవత్సరాల నుంచి దాదాపు చైర్మన్ ఏప్రిల్లో వచ్చారు, 2022 ఏప్రిల్లో వచ్చారు, సభ్యులు 2022 సెప్టెంబర్లో వచ్చారు. ఈ రెండున్నర లేదా సభ్యులకి 2 ఇయర్స్లో వీళ్ళందరూ ప్రతిరోజు ఆఫీస్కి రావాలి. ఎవరన్నా ఉద్యోగం తర్వాత ఖచ్చితంగా మీకు ఒక ఏమంటారు, ఒక టాస్క్ ఇచ్చిన తర్వాత ప్రతిరోజు ఆఫీస్కి రావాలి. కానీ వీళ్ళు రారు. మెయిన్గా ఏమంటే ఆఫీసులకు రారు. ఏం చేస్తారా ఈ ఆఫీసుకి రాకుండా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అనబడే ఒక రాజకీయ ఫుడ్ కమిషన్ ఇది. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నట్టుగా ప్రతి నెలకు ఒకసారి లేదా మ్యాక్సిమం 2 సార్లు మాత్రమే ఆఫీసులకు వస్తారు. చైర్మన్ ఏమో రాజకీయ కార్యకలాపాలు బిజీ బిజీగా ఉంటారు. రాజకీయ కార్యకలాపాలు కమిషన్, ఏ కమిషన్ అయినా సరే, మహిళా కమిషన్, ఫుడ్ కమిషన్, ఏమంటారు సమాచార కమిషన్, వీళ్ళెవ్వరు కూడా రాజకీయాల్లో ఉండకూడదు. కానీ ఈ పర్టికులర్ కమిషన్ చైర్మన్ మాత్రం రాజకీయాల్లో మునిగి తేలుతుంటారు. ఆయన 2024 ఎన్నికల్లో YCP కి అనుకూలంగా బ్రహ్మాండంగా ప్రచారం చేశారు. ఇంకా మొత్తం చెప్పిన తర్వాత నేను ఫోటోలు చూపిస్తాను. సో ఇంకొక సభ్యుడు కాంతారావు అని వైజాగ్లో ఉన్నాడు. ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయో, విశాఖపట్నంలో స్టూడెంట్ లీడర్గా ఆయన చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. ఆయన ఎట్లా సెలెక్ట్ చేశారో అర్థం కాదు. ఇంకో సభ్యుడు జక్కంపూడి కిరణ్ అంట, ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి.
వీళ్ళెవరూ ఆఫీసు కారండి. ఇంకొక ఆయన హైదరాబాద్లో ఉంటారు, ఏదో సమ్ లక్ష్మణ్ రెడ్డి, లక్ష్మారెడ్డి, ఆయన కూడా ఆఫీస్కి రారు. ఇంకొక ఆమె ఎవడో వెస్ట్ గోదావరిలో ఈస్ట్ గోదావరిలో ఉంటుంది, ఆవిడ కూడా ఎవ్రీ మంత్కి ఒకసారి అలా చుట్ట చూపుగా వచ్చిపోతారు. ఎవరికి వాళ్ళు ఇంట్లో మా ఊళ్ళో క్యాంప్ ఆఫీస్ పెట్టుకున్నాం అంటూ ఎవరు ఆఫీస్ కారు. మరి ఆఫీస్ రాకపోతే ఇంక పనులు ఏం జరుగుతాయంటే దేవుడి కనుక. అప్పుడప్పుడు అలా ఫీల్డ్ విజిట్ కూడా వెళ్ళిన మాట వాస్తవమే, కానీ ఆఫీసులకు మాత్రం రారు. సో ఒక్కరు కూడా విజయవాడలో కానీ, గుంటూరులో కానీ, అమరావతిలో కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైతే వీళ్ళ ఆఫీస్ కానూరులో, విజయవాడలో ఆఫీస్ ఉందో ఎవ్వరూ విజయవాడలో నివాసం ఉండటమే లేదు. ఒక్క చైర్మన్ మాత్రం ఇల్లు తీసుకున్నాడు, కానీ ఆయన ఎవ్రీ మంత్ 2 టైమ్స్ వస్తారు. మిగిలిన సభ్యులు ఎవరు అందరూ బాగా హెచ్ఆర్ఏలంతా తీసుకుంటారు, కానీ ఎవ్వరు కూడా ఇక్కడ నివాసం ఉండరు. పోనీ వీళ్ళకి ఏమైనా తక్కువ జీతాలు ఇస్తున్నారా అంటే రాజకీయ కార్యకలాపాలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో ఉంటూ ప్రతి సభ్యుడు 4,58,000 రూపాయలు జీతం తీసుకుంటాడు. చైర్మన్ 5,35,000 రూపాయలు జీతం తీసుకుంటారు. 2.5 సంవత్సరాల్లో పోనీ సరే ఏం చేశారయ్యా 2.5 సంవత్సరాలు అంటే, ఈ 2.5 సంవత్సరాల్లో ఫుడ్ కమిషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫుడ్ కమిషన్ ఒక్కటంటే ఒక్కటి మచ్చుక్కి కనీసం ఒక్కటంటే ఒక్క కేసు కూడా పెట్టలేదు. ఒక్క కేసు కూడా పెట్టకుండా 2.5 సంవత్సరాల పాటు గడిపేశారు. పోనీ ఏమన్నా ప్రతి మంత్ మీటింగ్లు పెట్టుకుంటున్నారా అంటే చివరి మీటింగ్ జనవరి 30వ తేదీ పెట్టుకున్నారంట. గత 2 సంవత్సరాల్లో 6-7 మీటింగులు పెట్టారంట. అంటే ప్రతి మంత్ మీటింగ్ పెట్టుకోవాలి, మ్యాండేటెడ్ ఇది. సో 6 మీటింగ్లే పెట్టారు. లాస్ట్ మీటింగ్ పెట్టి దాదాపు 7-8 మంత్స్ అయింది. ఏం చేస్తున్నారో వీళ్ళు, ఏం పీకుతున్నారో, అసలు గవర్నమెంట్ వీళ్ళకి ఎందుకు జీతాలు ఇచ్చిందో ఇన్ని సంవత్సరాల పాటు అర్థమే కాదు. సరే, ఫస్ట్ పాయింట్, కమిషన్ అనేది ఒక జడ్జి హోదా. అంటే ఏమన్నా వాళ్ళ దగ్గరికి సమస్యలు వస్తే, లేకపోతే సుమోటోగానే చూసి వీళ్ళే చూసి కేసులు బుక్ చేసి వాళ్ళ దగ్గరకు వచ్చిన సమస్యలను ఇద్దరు లాయర్లు పెట్టి వాదించి దానిలో ఏమైనా తప్పులు చూసి వీళ్ళు న్యాయం చెప్పాలి, దాని ఆ మేరకు తీర్పు ఇవ్వాలి. అసలు కేసులే పెట్టలేదు అంటే వీళ్ళు జడ్జితో సమానం, high court judge equal in post వీళ్ళకు this is a quasi judicial position అంటారు. అట్లాంటి చైర్మను రాజకీయ కార్యకలాపాల్లో భాగంగా 2024 ఎన్నికల్లో కడప జిల్లాలో, ఆయన సొంత జిల్లాది కడప జిల్లాలో YCP కి ఎన్నికల ప్రచారం చేశాడు. రాజకీయాలు చేయకూడదు, ఈ రాజకీయాలు చేయకూడదు అనే దాంట్లో అసలు ఇంకా ఉపేక్షించే ఇదే లేదు. ఎందుకు లేదంటే జస్ట్ ఒక 10 డేస్ బ్యాకే మన పక్క ఉన్న తెలంగాణలో విద్యుత్ కొనుగోళ్లపై ఏదో కేసీఆర్ మీద ఏదో కేసు పెడితే ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంటు ఆ కమిషన్, విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ అనుకుంటాను, ఆ కమిషను యొక్క చైర్మను ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. పెట్టి ఆయన ఏదో ఆయన చెప్పాల్సింది చెప్పాడు. సుప్రీంకోర్టు వెంటనే పక్క రోజే ఆయన ఎలా ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు, 2 గంటల లోపల ఆయన్ని తీసేయండి, కొత్త చైర్మన్ వేయండి అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. సో ఆ person who is a chairman of the commission should not involve in any of the political activities whatsoever. ఆయన దగ్గరకు వచ్చిన దాన్ని బట్టి ఆయన తీర్పు చెప్పాలి, లేకపోతే ఆయన సుమోటోగా కేసు పెడితే ఆయన తీర్పు చెప్పాలి. సో అట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకోండి. ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు, హ్యాపీగా YCP తరఫున ఎన్నికల ప్రచారం చేశాడు ఆయన హ్యాపీగా. సో కమిషను సభ్యులు చేశారు. నా దగ్గర అయితే ఇప్పుడు ఆ ఫోటో రాలేదు, కానీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ ఎన్నికల ప్రచారంలో విజయ్ ప్రతాప్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నట్టు పక్కాగా ఆధారాలు, వీడియోలు, ఫోటోలు అన్నీ బయటే ఉన్నాయి. ఆయన ఏం దాన్ని ఏం రహస్యంగా కూడా పెట్టుకోలేదు, ఎవరికన్నా దొరుకుతాయి కష్టపడితే. ఆయన పదుల సంఖ్యలో మా దగ్గర ఆ ఫోటోలు ఉన్నాయి. ఒక చైర్మన్గా ఉండి, ఒక కమిషన్ చైర్మన్గా ఉండి ఏ బేసిస్ మీద ఆయన రాజకీయ కార్యకలాపాలు పాల్గొంటారు? ఇది ఒక ఫోటో. బాగా మధ్యలో పూలమాల వేసుకున్న వ్యక్తి, అటుపక్క ఇటుపక్క YCP కండువాలు కప్పుకొని కడప జిల్లాలోని బద్వేల్ దగ్గర నుంచి ఆ చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీలో అంతా ఈయన బ్రహ్మాండంగా ప్రచారం చేశారు. ఒకవేళ అది చాలదంటే ఇంకో ఫోటో, చాలా ఫోటోలు మేము ఒక కాలేజ్ మార్చి చేసామన్నమాట. ఇవన్నీ ఫోటోలు చాలా ఉన్నాయి. ఒక కమిషన్ చైర్మన్గా ఉన్న వ్యక్తి, ఇన్ఫ్యాక్ట్ ఒక రకంగా చెప్పాలంటే మహిళా కమిషన్ చైర్మన్గా వాసిరెడ్డి పద్మ ఉండేవాళ్ళు. ఆవిడ ఇంకా చాలా నాకు రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఎన్నికలకు ఒక 2-3 నెలల ముందు అనుకుంటాను మహిళా కమిషన్ చైర్మన్ పదవికి రిజైన్ చేసి మళ్ళీ బ్యాక్ రాజకీయాల్లోకి వచ్చారు. ఫేర్ ఇనఫ్, ఆవిడ ఇష్టము, దాన్ని రిజైన్ చేస్తారు. కానీ ఈ మహానుభావుడు మాత్రం చూడండి ఎంత బాగా YCP తరఫున ప్రచారం చేస్తున్నారు. ఒక చైర్మన్గా ఉండి, ఒక కమిషన్ చైర్మన్గా ఉండి ఇలా చేయొచ్చా? కనీసం ఆలోచించారా? ఇలాంటి వాళ్ళని మీరు YCP వాళ్ళు చూడండి, ఇట్లాంటి ఫోటోగా ఉంటే నేను చాలా ఇస్తా. సో ఇట్లాంటి చైర్మన్ని మనం ఏం చేయాలి? ఇలాంటి వ్యక్తి ఒక కమిషన్లో పారదర్శకత ఉంటుందా? న్యాయంగా ఉంటారా? పార్షియాలిటీ లేకుండా ఉంటారా? సరే, నెక్స్ట్, మనం జనరల్గా ఉద్యోగాలు చేసేటప్పుడు, ఉద్యోగాల్లో చేరేటప్పుడు, లేకపోతే ఏ నామినేషన్ పొజిషన్కి అయినా కూడా పోలీస్ వెరిఫికేషన్ అంటారు. సో అసలు ఇతను ఎవరు, ఇతని మీద ఏమైనా కేసులు ఉన్నాయా అని మామూలు నామినేటెడ్ పొజిషన్లో కూడా కేసులు ఉంటే ఉన్నట్టు. కమిషన్లో ఉన్న వాళ్ళకి ఒక సొసైటీలో అత్యున్నత స్థాయి, ఆ high standing in the society అంటారు, అట్లాంటి వాళ్ళని కమిషన్లో వేయాలి. లేదంటే బ్యూరోక్రాట్ని వేయాలి, లేదు అంటే ఆ యొక్క రంగంలో ఏమన్నా బ్రహ్మాండమైన ఇది చేస్తుంది. సో ఈయన సోషల్ సెక్టార్లో చాలా హై స్టాండింగ్ సొసైటీలో అంటూ ఈ సభ్యులు అందరూ వేశారు. ఈ సభ్యుల మీద పోలీస్ కేసులు ఉన్నాయి. వీళ్ళు సభ్యులు కాకముందే వీళ్ళ మీద పోలీస్ కనీసం ఇద్దరు ముగ్గురు మీద పోలీస్ కేసులు ఉన్నాయంట. సో అప్పటి చీఫ్ సెక్రటరీ గారి నాయకత్వంలో ఒక సెలక్షన్ కమిటీ వేశారు. వాళ్ళు ఏ బేసిస్ మీద వీళ్ళని సెలెక్ట్ చేశారో ఐడియా లేదు, కానీ పోలీస్ కేసులు అమలాపురం నుంచి ఒక పోలీస్ కేసు, కృష్ణకిరణ్ అనుకుంటాను ఇతని పేరు, జక్కంపూడి కృష్ణకిరణ్, ఓకే యా. సో ఇతని మీద ఒక కేసులున్న వ్యక్తిని సెలక్షన్ కమిటీ, అప్పటి చీఫ్ సెక్రటరీ, అప్పటి లా సెక్రటరీ, అప్పటి సివిల్ సప్లైస్ సెక్రటరీ, వీళ్ళ ముగ్గురు కలిసి ఒక సెలక్షన్ కమిటీగా ఏర్పడి ఇంకో కేసు మాకే నాలుగు దొరికాయి. సో ఒక ఇన్ని పోలీస్ కేసులున్న వ్యక్తిని సభ్యుడిగా ఎలా నియమిస్తారు? ఇంకో వ్యక్తి ఉన్నారు కాంతారావు అని, ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయో లెక్కలేవంట, దాదాపు 30-40 కేసులు ఉన్నాయంట. ఆయన ఏదో YCP కి చెందిన విద్యార్థి నాయకుడు అంట, రకరకాల కేసులు ఉన్నాయి, ఇంకా పూర్తి డీటెయిల్స్ వస్తున్నాయి. ఇవన్నీ చీఫ్ సెక్రటరీకి ఇస్తాము, ఏం చేస్తారో చూద్దాం. ఇట్లాంటి పోలీస్ కేసులున్న వ్యక్తిని కమిషన్లలో ఎలా నియమిస్తారు? అన్నీ పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి, మీరేం కష్టపడిన అవసరం లేదు, ఎవరికైనా దొరుకుతాయి, మేమేదో దాన్ని చేసింది లేదు. ఏ బేసిస్ మీద ఇచ్చారు? మూడోది, ఇన్ని సంవత్సరాలుగా వీళ్ళు ఉన్నారు కదా, ఎవరు దాదాపు 2 సంవత్సరాలుగా ఉన్నారు కదా, ఒక్క కేసు కూడా ఎందుకు వీళ్ళు పెట్టలేకపోయారు? ఈ చైర్మను దాదాపు ఒక 2 సంవత్సరాల పాటు తెగ ఫీల్డ్ విజిట్ చేశారు. ఆయనతో పాటు ఒక వీడియో టీంను కూడా తీసుకుపోయేవాళ్ళు. ఆయన అంగన్వాడీలు చాలా తిరిగి నేను చూశాను వీడియోల్లో, తర్వాత మిడ్ డే మీల్స్కి తిరిగారు. కానీ అక్కడంతా చాలా తప్పులున్నాయి అని చెప్పిన వ్యక్తి మళ్ళీ ఆఫీస్కి వచ్చి, అసలు ఆఫీస్కి రారు అనుకోండి వేరే విషయం, ఆఫీస్కి వచ్చి కేసు ఎందుకు పెట్టలేదు? సాక్షాత్తు మంత్రి, ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వంలో వచ్చిన మంత్రి మనోహర్ గారు నిర్వహించిన తనిఖీల్లో కాకినాడ పోర్టు నుంచి చాలా పోర్టు దగ్గర నుంచి, యాంకరేజ్ పోర్టు దగ్గర నుంచి చాలా ఇతర ప్రాంతాల్లో దాచిన బియ్యం అక్రమ నిల్వలు కొన్ని వేల టన్నులు, 1, 2, 3 కాదు, కొన్ని వేల టన్నులు బియ్యం అక్రమ నిల్వలు బయటపడ్డాయి.
తనిఖీలు జరిపే కొద్దీ కట్లపాము మారు వస్తూనే ఉన్నాయి. ఎన్ని బియ్యం బస్తాలు, 20,000 టన్నులు, 30,000 టన్నులు అని చెప్తున్నారు. కాకినాడ కలెక్టర్, ఇప్పటి కాకినాడ కలెక్టర్ షణ్మోహన్ గారు కాకినాడ యాంకరేజ్ పోర్ట్ నుంచి గత 3 ఏళ్ళుగా రీసైకిల్ చేయబడిన రేషన్ బియ్యం 750 కోట్లు పైగా విలువ చేసే రేషన్ బియ్యం రీసైకిల్ చేయబడి ఆఫ్రికాకి, ముఖ్యంగా ఆఫ్రికాకి తరలిపోయిందని కలెక్టర్ గారు వారం క్రితం చెప్పారు. మరి గత 2.5 సంవత్సరాలుగా YCP ప్రభుత్వం వేసిన ఈ రాష్ట్ర ఆహార కమిషన్ దృష్టికి ఇవేవి రాలేదా? ఎందుకు రాలేదు? సుమోటాగా వాళ్ళు చూడలేదా? పేపర్లో అసలు చూడరా? ఆహార కమిషన్ ఏం చేస్తుంది? పనిచేస్తుంది అసలు లేదా? ఎందుకు ఆహార కమిషన్ మళ్ళీ ఇంకా ఒక్క కేసు కూడా వీళ్ళు ఇన్ని వేల టన్నులప్పుడు ఒక్క అక్రమ బియ్యం ఇదనే తరలింపు కూడా వీళ్ళే ఇక దృష్టికి రాలేదా? YCP ప్రభుత్వం కాబట్టి వాళ్ళ మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు లేరు కాబట్టి వీళ్ళు చేయలేదా? పోనీ సుమోటోగా పెట్టచ్చుగా, పోనీ కంప్లైంట్ ఇచ్చినా ఆహార కమిషన్ తీసుకోలేదా? వార్తాపత్రికల్లో మనం రోజు చదువుతూనే ఉంటాం, కొన్ని వందల కేసులు చదువుతాం రోజు. మరి అవేవి ఆహార కమిషన్ దృష్టికి పోలేదా? అడ్రస్ న్యూస్ అంటాం మేము. సో అడ్రస్ న్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆహార కమిషన్ దాన్ని కాగ్నిజెన్స్లోకి తీసుకోవాలి, తీసుకొని జిల్లా కలెక్టర్ పంపించాలి కేసు పెట్టి. That is the mandate of the commission. మరి ఎందుకు ఒక్క కేసు కూడా చూడలేదు వాళ్ళు? అందరూ అనుకోవచ్చు, అరే ఈయన 2022 ఏప్రిల్లో వచ్చాడు చైర్మన్ గారు, అంగన్వాడీలు మధ్యాహ్న భోజన పథకాలను ఆకస్మికంగా తనిఖీ చేస్తున్న వీడియోలన్నీ సోషల్ మీడియాలో చాలా చూసాం మేము, ఆయన బ్రహ్మాండంగా చేశారు అని. నిజమే, మరి మేము కూడా చాలా చూసాం, కానీ కేసులు మాత్రం లేవు. అసలు ఈ ఆహార కమిషన్ ఏంది అంటే, పౌర సరఫరాల శాఖ ద్వారా జరుగుతున్న పేద ప్రజలకు రూపాయి కేజీ బియ్యం ఇస్తున్నాం కదా, ఆ బియ్యం నిర్వహణ మీద పర్యవేక్షణ, రైస్ మిల్లుల ద్వారా వచ్చిన ఇష్యూలు, ఆ యొక్క ప్రొక్యూర్మెంట్ ఇష్యూలు, పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకాలు, అంగన్వాడీలో భోజనాలు, హాస్టళ్లలో ఆహార సదుపాయాలు, వీటన్నిటి మీద వచ్చే ఫిర్యాదులు, సుమోటాగా తీసుకోవాల్సిన చర్యలు, వీటి కోసం ఈ కమిషన్కి స్టాట్యూటరీ హోదా ఇచ్చారు, క్వాసీ జ్యుడిషియల్ స్టేటస్ హోదా ఇచ్చారు. ఇన్ని ఇచ్చిన తర్వాత వీళ్ళ దృష్టికి ఒక్క కేసుకు రాలేదంట. సో YCP ప్రభుత్వంలో ఉండగా బియ్యం అక్రమ నిల్వలు ఎందుకు బయటపడలేదు? అయిపోయిన తర్వాత మాత్రం బయటపడుతున్నాయి, ఇన్ని సంవత్సరాలు ఎందుకు బయటపడలేదు? అది బియ్యం దారి మళ్లింపు కావచ్చు, బియ్యం రీసైక్లింగ్ కావచ్చు, బియ్యం ఇవ్వట్లేదన్న ఫిర్యాదు కావచ్చు, సమయానికి రావట్లేదని కంప్లైంట్లు కావచ్చు, బియ్యం అక్రమ నిల్వల మీద విజిలెన్స్ దాడులు కావచ్చు, జిల్లాలో పౌర సరఫరాల శాఖ చూసే జాయింట్ కలెక్టర్ పెట్టిన 6A కేసులు కావచ్చు, ఇవేవి ఆహార కమిషన్ దృష్టికి రాలేదా? ఒక్క కేసైనా ఒక్క కేసు దొరకలేదా బాబు నీకు? మళ్ళా నువ్వు దాన్ని ఏమంటారు, వీడియోలో 100 చెప్తారు మీరు.
మీరు ఆడంబరంగా చేసిన అంగన్వాడీ మధ్యాహ్నం భోజన పథకాల తనిఖీల్లో కూడా మీకు ఏమీ బయటపడలేదా? మరి అంతమందిని తిట్టావు, సస్పెండ్ చేస్తా ఉన్నావు, దాన్ని హుంకరింపులు చేశారు, అంత పెద్ద వీడియోలో చెప్పారు కదా. ఆ యొక్క తనిఖీల్లో మనం ఆ వీడియోలు చాలామంది చూసే ఉంటారేమో, అరుపులు, సత్వర ఇన్స్టెంట్ జస్టిస్, సత్వర న్యాయ, సస్పెండ్ చేసేయండి, తీసేయండి, దాన్ని పీకేయండి, మార్చేయండి అని తీర్పులు ఇచ్చేసేవాళ్ళు, కేసులు పెట్టేస్తా ఉంటూ హుంకరించేవాళ్ళు, అధికారులు సస్పెండ్ చేసేయంటూ అక్కడికక్కడే ఆదేశాలు ఇచ్చేశారు. చాలా చూశాను నేను కూడా, కానీ ఒక్క కేసు కూడా పెట్టలే. ఒక్క కేసు కూడా పెట్టని ఆహార కమిషన్ ఏం చేసింది ఇన్ని సంవత్సరాల పాటు? ఇది ఒక్కొక్కసారి YCP ఎలా రాజ్యం చేసింది అని చూస్తుంటే కడుపులో ఆవేదన తన్నుకొస్తుంది. అరే ఇంత ఇంత జీతాలు తీసుకున్నారు వీళ్ళు, ఆయన చేసే ఆ వీడియోలు చేసే, అసలు ఆయనకి వీడియోలు ఎట్టొస్తారు నాకు అర్థమయ్యేలా. అంటే ఈ ఫుడ్ కమిషన్ డబ్బు ఆయన సొంత డబ్బు నాకు తెలియదు, కానీ ఆయన ఒక ఏమంటారు ఒక వీడియో రికార్డింగ్ టీముడు కూడా ఆయన తీసుకుపోయేవాళ్ళేమో బహుశా. చూస్తే అమ్మ ఓ నాయన బ్రహ్మాండం చేసేస్తున్నాడు అనుకునేవాళ్ళం. ఇన్ని వీడియోలు తీసినప్పుడు పౌర సరఫరాల శాఖలో బియ్యం వీడియోలు ఆయనకేం దొరకలేదేమో పాపం. ఒక్క కేసు కూడా పెట్టలేదు అనేది మాత్రం వాస్తవం. అసలు ఆహార కమిషను ఎందుకు అసలు వీడియోలు తీయాలి? అట్లా తీయచ్చా? తీసి దాన్ని సోషల్ మీడియాలో, గూగుల్ డ్రైవ్లో ఆయన సొంత దీంట్లో పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవచ్చా? చేయకూడదు. అసలు ఆహార కమిషన్ యొక్క మ్యాండేట్ ఏంది అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. YCP వాళ్ళు అన్నీ మార్చేసినట్టే వాళ్ళ దీన్ని కూడా మార్చేశారు. ఒక చైర్మన్ ఇందా చెప్పాడు, ఒక చైర్మన్ 5 మంది సభ్యులు ఉంటారు కదా. It's a quasi judicial commission, it's a collective responsibility. ఒక చైర్మన్ కాదు, అందరికీ సభ్యులు ప్లస్ చైర్మన్ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆహార కమిషన్ ఒక కోర్టు లాంటిది, ఎవరి మీదైనా కేసు పెట్టవచ్చు, పెట్టే అధికారం వాళ్ళకు ఉంది కూడా. ఈ దీనికి సంబంధించిన ఇప్పుడు నేను చెప్పినట్టు మిడ్ డే మీల్స్, మధ్యాహ్నం భోజన పథకం, అంగన్వాడీలు, పౌర సరఫరాలు, హాస్టళ్ళు, ఇట్లాంటి వాటి మీద సమన్లు ఇచ్చే అధికారం ఆహార కమిషన్కు ఉంది. కేసు పెట్టిన తర్వాత కమిషన్లోని ఇద్దరిని సభ్యులు కావచ్చు, చైర్మన్ కావచ్చు, ఎంక్వైరీ కోసం పంపాలి. వారు ఇచ్చిన నివేదిక బేస్డ్గా కమిషన్ కేసు ఫైల్ చేసి తాము ముద్దాయిలు అనుకున్న వారి మీద అభియోగాలు మోపుతూ సమన్ జారీ చేసి విచారణకు వాళ్ళని పిలవాలి. వాళ్ళ వాళ్ళ లాయర్ల ద్వారా వాళ్ళు సమాధానం ఇస్తారు. ఇరుపక్షాలు అంటే కమిషను, లాయరు, ముద్దాయిల తరఫు లాయరు కేసు వాదించాలి. ఆ వాదనలో ఆధారం చేసుకుని తీర్పు ఇవ్వాలి. ఫైన్ వేస్తే కమిషన్ వేసేయవచ్చు. ఒకవేళ క్రిమినల్ కేసు అయితే వీళ్ళు తీర్పు రాయొచ్చు, కానీ అమలు చేయడానికి దగ్గరున్న ఫుల్ టైం కోర్టు అంటే దాని దగ్గరున్న మేజిస్ట్రేట్ కోర్టుకి పంపించాలి. లేకపోతే క్రైమ్ అనుకుంటే దానికి చెప్పి చేయాలి. సో ఇది కమిషన్ యొక్క విధి విధానం. ఇవేమీ లేకుండా ప్రతిసారి ఏదో ఆకస్మిక తనిఖీలు అంటూ చేసి వీడియోలు తీసి చంపేస్తాను పొడిచేస్తాను అంటూ చేసి చివరికి ఒక్క కేసు కూడా పెట్టల. కనీసం ఇంత చేసిన తర్వాత కేసులు పెట్టారా అంటే ఆ కేసులు పెట్టల. రోజు ఆఫీస్కి రావడం, నాకు నేను అన్నట్టు వీళ్ళందరూ రోజు ఎందుకు ఆఫీస్కి రావాలి అసలు? వీళ్ళకి మళ్ళా ఒక ఏమంటారు దాన్ని, ఫోటో రికగ్నిషన్ సాఫ్ట్వేర్ ఉంది, మామూలు సంతకాలు పెట్టేది ఉంది. ఈరోజు నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నెలకు 2 సార్లు కూడా రాలేదు. ఆ వైజాగ్లో ఉన్న ఆయన అయితే ఆయన చేరి 2 సంవత్సరాలు అయింది, ఇప్పటిదాకా ఆఫీస్కి 3 సార్లు వచ్చాయంట. హైదరాబాద్లో ఉన్న ఆయన అసలు రానే రారు, ప్రతి నెల ఆ ఫీల్డ్ విజిట్ పోతూ పోతూ ఇక్కడ ఒకసారి వచ్చిపోతారంట. ఏమంటే మేమందరం వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారంట. ఈ ఫుడ్ కమిషన్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటో వీళ్ళందరూ, పోనీ వీళ్ళకి ఏమన్నా సేవ చేస్తున్నారా? వీళ్ళేం ధర్మకర్తలు కాదు, వీళ్ళకి బ్రహ్మాండమైన జీతాలు కూడా ఉన్నాయి. ప్రతి సభ్యుడికి 4,58,000 రూపాయలు ప్రతి మంత్కు వస్తుంది, ట్యాక్స్ కాకుండా 4,58,000 రూపీస్. చైర్మన్కి 5,35,000 రూపాయల జీతం వస్తుంది ట్యాక్స్ కాకుండా. మరి ఇంత ఉన్నప్పుడు వీళ్ళు ఆఫీసులు ఎందుకు రారు? పొద్దున 9కో 9 కాకపోతే 10కో 11కో వచ్చి 5 దాకా ఉండాలి కదా. వీళ్ళకు ఒక పెద్ద కోర్టు రూమ్ కూడా ఉంది. ఇప్పుడు చాలా దాదాపు ఒక ఏమంటారు ఒక 1000 స్క్వేర్ ఫీట్ పైన ఉండే పెద్ద కోర్టు రూమ్ ఉంది, 2 బోన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక్కసారి కూడా కోర్టు పెట్టిన అసలు కేసే బుక్ చేయకపోతే కోర్టు ఏంది నా బొంద? ఒక్క కేసు కూడా పెట్టలేదు, ఒక్కసారి కూడా కోర్టు ఇంతవరకు ఇది చేయలేదు. వీళ్ళు ఆహార కమిషన్ ప్రతి నెల ఒక మ్యాండేటరీగా ఒక మీటింగ్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇంతవరకు ఈ 2 సంవత్సరాల్లో 5-6 మీటింగ్లు పెట్టారంట. చివరి మీటింగు మొన్న 2024 జనవరి 30 పెట్టారు. ఇప్పుడు ఏంది ఇది జూలై 31 అంటే 6 నెలలు అయిపోయింది. మధ్యలో 1.5 మంత్ ఏమంటారు మన ఎన్నికల కోడ్ అనుకుందాం, అయినా కూడా ఈ ఎన్నికల కోడ్ అయిపోయింది, ఎలక్షన్లు పూర్తి అయిపోయినాయి, ఎలక్షన్లు పూర్తి అయిపోయిన కొత్త గవర్నమెంట్ వచ్చింది, 2 సార్లు అసెంబ్లీ జరిగింది, బడ్జెట్ కూడా online vote on account budget పెట్టేశారు, మొత్తం అన్నీ జరిగిపోతున్నాయి. ఈ రోజు కూడా కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఏమీ మారలేదు, అలాగే ఉంది. వాళ్ళు ఎవ్వరూ ఆఫీస్కి రావట్లేదు, సభ్యులు ఎవరు ఆఫీస్కి రావట్లేదు. వచ్చి జీతాలు తీసుకొని జీతాలకు వచ్చే ముందు రోజు ఎప్పుడో ఒక రోజు మాత్రం వచ్చిపోతున్నారు. నెలకు ఒక రోజు వచ్చి 4,35,000 రూపాయలు సభ్యులు, 5,38,000 రూపాయలు చైర్మన్ తీసుకొని హ్యాపీగా జాలీగా వాళ్ళ వాళ్ళ ఊళ్ళో పోయి కూర్చుంటున్నారు. దీనికోసమా వీళ్ళకిచ్చింది? మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ అంతా అయిపోయి వెళ్ళిపోయారు. ఇప్పుడు మిమ్మల్ని అడుగు కూడా దండగే. కాకపోతే ఒకసారి చూడండి, మీరు ఎలా మీరు పెట్టిన సెలక్షన్ కమిటీనో అప్పటి చీఫ్ సెక్రటరీనో ఎంత మహనీయుల్ని మీరు కమిషన్ సభ్యులుగా సమాజంలో ఒక స్థాయి హై లెవెల్ హై స్టాండింగ్ ఉన్న వ్యక్తులు వీళ్ళు. దీనికి ముందు తెలుగుదేశం ప్రభుత్వం ఒక కమిషన్ వేసింది. ఒక 22 దాకా వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు దాదాపు 393 మంది వ్యక్తుల మీద దాదాపు 14 కేసులు బుక్ చేస్తున్నారు. 14 కేసులు, 393 మంది వ్యక్తులు. Not only ఒక్క కాకినాడ యాంకరేజ్ పోర్ట్ ఒకటే కాదు, కాకినాడ యాంకరేజ్ పోర్టు కోడిగుడ్ల మీద 3 కేసులు, రకరకాల కేసులండి. టాబ్లో ఫామ్ చాలా స్మాల్గా ఉంది కానీ మొత్తం ఈ ఫోటోలు, ఈ కేసు విషయాలు, ఇంతకుముందు పెట్టిన కమిషన్ ఎలా పనిచేసింది, ఈ కమిషన్ ఎందుకు కేసులు పెట్టలేదు, ఇవంతా మేము విలేకరులకు ఇస్తాము. మొత్తం ప్రెస్లోకి దాన్ని సర్క్యులేట్ చేస్తున్నాము. ఎందుకు వీళ్ళెవ్వరూ చేయలేకపోయారు, ఇంతకుముందు కమిషన్ మాత్రం ఇన్ని కేసుల్ని ఏ విధంగా పెట్టగలిగింది, వీళ్ళు ఎందుకు పెట్టలేకపోయారు? కోవిడ్ లాక్డౌన్ ముందు దాకా పాత కమిషన్, ఇంతకుముందు కమిషన్ పనిచేయించింది. ఆ తర్వాత అప్పటి YCP గవర్నమెంటు వీళ్ళని యమయాతనలు పెట్టింది. ఫీల్డ్ విజిట్ పోకూడదు, కోర్టు నిర్వహించకూడదు. ఆ కమిషన్ మీదనే వాళ్ళ రైస్ మిల్లర్లు కోర్టులో వేశారు, కోర్టు స్టే ఇచ్చింది. కమిషన్ కేసు పెడితే కమిషన్ మీదే కేసు వేశారు అప్పటి YCP రైస్ మిల్లర్లు, కోర్టు స్టే ఇచ్చింది. సో ఆ కమిషన్ కాలం అయిపోయిన తర్వాత వచ్చిన ఇప్పటి కమిషన్ కాకినాడ యాంకరేజ్ పోర్ట్ మొదలుకొని వివిధ పౌర సరఫరా కేసులు, కోడిగుడ్లు సరఫరా కేసులు, నాణ్యత, కోడిగుడ్లు నాణ్యత, ఈ చిన్నవి పెద్దవి, వాళ్ళ ఆ యొక్క కోడిగుడ్లు సరఫరాదాల మీద పెట్టిన కేసులు, అంగన్వాడీ కేసులు, వివిధ దశల్లో ఉన్న వాదనలు, ఇవన్నిటిని మూల కట్టగట్టి మూలేస్తారు. అంటే ఒక కమిషన్ అయిపోతే ఆ కమిషన్ కాలంలో పెట్టిన కేసులన్నింటినీ కూడా మూసేస్తామా? ఈ YCP పెట్టిన ఆహార కమిషన్ వాళ్ళు ఇదే అనుకున్నారు, అది వాళ్ళు పెట్టిన కేసులు కదా, మనోళ్ళు ఉంటారేమో, అందుకని ఆ కేసులన్నీ మర్చిపోండి, మేము కొత్తగా చేస్తామన్నారు. వీళ్ళు కొత్తగా కేసు పెట్టింది లేదు, పాత కేసుల్ని చేసింది లేదు. మరి ఏం చేసింది కమిషను? జీతాలు మాత్రం తీసుకున్నారు. 4,38,000 సభ్యులు, 5,35,000 చైర్మన్. కనీసం వీళ్ళు ఎలాగో కేసు పెట్టలేదు, పాత కమిషన్ పెట్టిన కేసు వల్ల వీళ్ళు ఏదో చేసి ఉండొచ్చు కదా. వాటి వాదనలు పూర్తి చేసి జడ్జిమెంట్కు రెడీగా ఉన్న స్థాయిలో చాలా ఉన్నాయి, అవన్నీ ఇచ్చి ఉండొచ్చు కదా. మరి ఏం చేశారు? ఈ ఆహార కమిషన్ అసలు ఎందుకు పెట్టారంటే కింద స్థాయిలో ఉన్న వ్యక్తులకి డెలివరీ సర్వీసెస్ సరిగా జరగకపోతే వాళ్ళకి ఏమంటారు, స్టేపుల్ ఫుడ్, రైస్ కావచ్చు, లేకపోతే అంగన్వాడీలు కావచ్చు, ఆహారం కాబట్టి దీనికి ఒక జాతీయ స్థాయిలో ఒక ఏమంటారు అపిలేట్ కమిషన్ కూడా ఆ అధికారులు కూడా వీళ్ళకే ఇచ్చి ఒక బ్రహ్మాండమైన ఒక కమిషన్ పెట్టారు. అందుకే జీతభత్యాలు కూడా చాలా ఏమంటారు హైకోర్టు స్థాయి ఇచ్చారన్నమాట, ఒక హైకోర్టు జడ్జి స్థాయి. ఈ ఆంధ్రప్రదేశ్లో ఫుడ్ కమిషన్ చైర్మన్కి వచ్చే జీతం నలుగురు ఐదుగురు తప్ప ఇంకెవరికి రాదు. నాకు ఉన్న అవగాహన మేరకు ఫుడ్ కమిషన్కి వచ్చే జీతం ఇంకొక ఇద్దరు ముగ్గురు నలుగురికి వస్తుంది అనుకుంటా అండి. ఒకరు ఆర్టీఐ చీఫ్ కమిషనరు, ఇంకోరు హైకోర్టు చీఫ్ జస్టిసు, ఇంకోరు మన రాష్ట్ర డీజీపీకి, ఇంకోరు చీఫ్ సెక్రటరీకి, మేబీ ఇంకేమైనా ఒకరిద్దరికి ఏమన్నా రావచ్చేమో. సో 5-6 మందికి అంత జీతం ఉంది ఈ రాష్ట్రంలో. ఎందుకు అంత జీతం పెట్టారంటే మీరు బాగా పనిచేస్తారని. మీరు కూర్చొని మీ పార్టీ తరఫున హ్యాపీగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇది ఒక ఎంత తెలివి చూడండి, అందరూ కండువాలు వేసుకుంటారంట ప్రచారంలో, ఈయనొక్కడు కండువా వేసుకోకుండా ప్రచారం చేస్తే అది లెక్కలోకి రాదని ఆయన ఫీలింగు. సో ఇట్లాంటి కమిషను మనం ప్రక్షాళన చేయకపోతే ప్రభుత్వానికి మా యొక్క విన్నపం ఏంటి అంటే, ఆహార కమిషన్ ఒక స్టాట్యూటరీ కమిషన్, నేను కాదంటలేదు, అది ప్రజల కోసం పెట్టబడిన కమిషన్. సో ఇలా కనీసం ఆఫీసు కూడా రాకుండా అప్పుడప్పుడు ఫీల్డ్ విజిట్ అంటూ కాలం గడిపేస్తూ ఒక్క కేసు కూడా పెట్టకుండా రాజకీయ కార్యకలాపాల్లో మునిగి తేలుతున్న ఈ కమిషన్ను మొత్తం ఆహార కమిషన్ని నిర్వీర్యం చేశారు. దయచేసి ఏమి చర్యలు తీసుకుంటే బాగుంటుందో ప్రభుత్వం ఆలోచించాలి. కళావిహీనంగా మారిపోయిన ఈ కమిషన్ను మళ్ళా క్రియాశీలకంగా చేయాల్సిన బాధ్యత కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీద ఉంది. ప్రజలు ఈ కూటమి యొక్క ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకున్నారు. ఒక్క గవర్నమెంట్ వ్యవస్థలే కాదు, ఇట్లాంటి కమిషన్ వ్యవస్థలను కూడా చేసి మట్టమాన సరుకు అంటారు కదా, ఇంతకంటే కిందకి దిగిపోలేదు అన్న స్థాయిలో కమిషన్లు కూడా నాశనం చేసేసి ఇష్టం వచ్చిన వాళ్ళు నియమించి కోర్టు కేసులు ఉన్న వాళ్ళని కమిషన్లు ఏ విధంగా చేస్తారు? ఒకవేళ లోపలికి వచ్చిన తర్వాత రాజకీయ కార్యకలాపాలు ఏ విధంగా చేస్తారు? కనీసం ఆఫీస్కి రావాలి కదా, కేసులు పెట్టాలి కదా, వినాలి కదా, నువ్వు అసలు తీర్పులు ఇవ్వాలి కదా. ఏమీ చేయకుండా నువ్వు 2 సంవత్సరాల పైచిలు కాలం మీరు గడిపేస్తే ఈ ఆహార కమిషన్ని ఖచ్చితంగా తక్షణమే ప్రక్షాళన చేయాల్సిన అవసరం పూర్తి స్థాయిలో ఉంది. ఆల్రెడీ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు పలు ఆకస్మిక తనిఖీలు చేశారు. కొన్ని వేల టన్నుల బియ్యాన్ని పట్టుకున్నారు. అంతంత బియ్యాన్ని పట్టుకుంటే ఇన్ని సంవత్సరాల పాటు అట్లాంటి ఏమంటారు దారి మళ్లింపుని అడ్డుకోవడానికి పెట్టిన ఈ ఆహార కమిషన్ ఏం పీకింది? సారీ, ఏం పీకింది అనకూడదేమో, బట్ అంతకంటే మంచి కూడా దొరకట్లేదు నాకు. ఏం చేసింది? ఏమీ చేయలేదు. ప్రజల డబ్బుని బొక్కేశారు.
దయచేసి దాన్ని ఏమో ప్రభుత్వానికి పార్టీ తరఫున వినపం అంటే ఏం చేస్తారో, వాళ్ళని తీయేస్తారో ఉంచుతారో, వాళ్ళని తీలేం కాబట్టి అట్లే పెడతారో, వాళ్ళ కమిషన్ కాబట్టి ఏం చేస్తారో, మొత్తం మీద ప్రక్షాళన చేయాల్సిన అవసరం మొత్తం ఖచ్చితంగా ఉంది.